మొదటి వచనం కాడి నుండి పదో వచనం వరకు చదువుకుందాం.
అందరూ తీసుకున్నాను.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవనముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచి పోనీయకుము. వాటిని కంఠభూషముగా ధరించుకునుము. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని గదా అని నువ్వు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును. నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. అందరూ కళ్ళు మూసుకుందాం, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం.
ఈ ఈ వాగ్దానములు మన జీవితంలో నూతన సంవత్సరంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తారు. చేయ.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపి దేవా, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన పాదములకు కోటాను కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ దయాపూర్వక సంకల్ప సంకల్పమును బట్టి తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమును మేము ముగించుకొని రెండు వేల ఆరవ ఇరవై ఆరవ సంవత్సరంలోనికి నీ కృపచేత మమ్మల్ని నడిపించినందుల కొరకు నిండు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇదిగో సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి పది వాక్యాల వరకు మేము చదివి ఉన్నాము. దేవా, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో అవి మా అందరి జీవితంలో నెరవేర్చబడునుగాక, మా వినికిడిలో అవి భద్రపరచబడునుగాక. ఆ చిత్తానుసారముగా నీ వాక్య ప్రకారంగా మేమందరము నడుచుదుముగాక. ఈ సంవత్సరమునకు కావలసిన వర్షమును, ఈ సంవత్సరముకు కావలసిన ఎండను, ఈ సంవత్సరమునకు కావలసిన మంచును, ఈ సంవత్సరముకు కావలసిన ఆత్మీయ బలాభివృద్ధిని మా అంతటికి మీరు దయచేతురుగాక. కరువుని తొలగించి, లేమిని తొలగించి మా అందరికీ మీరు సమృద్ధిని దయచేయమని వేడుకుంటూ ఉన్నాము నాయన. ఆత్మీయంగాను భౌతికంగాను అన్ని విషయములలో నీ కృపలో మేమందరము భద్రపరచబడి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరములో ఒక గొప్ప నూతనమైన కార్యములు మేమందరము చూచుదుముగాక.
యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి విశ్వాసమును బట్టి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.